నమస్తే, నేను ఇందు. అహ్మదాబాద్ లోని నరేంద్ర మోదీ స్టేడియంలో RCB వర్సెస్ పంజాబ్ కింగ్స్ అయితే ఫైనల్లో తలపడ్డాయి. మరి నేపథ్యంలో RCB విజయం కైవసం చేసుకుని కప్ అయితే గెలుచుకుంది. అయితే దీన్ని చూసుకుంటే అంటే మొట్టమొదటిసారిగా RCB ఐపీఎల్ చరిత్రలోనే మొదటి టైటిల్ గెలుచుకుందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే RCB పండగను అయితే ఒక సెలబ్రేషన్స్ లాగా చేసుకున్నాయని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో చూసుకుంటే అంటే ఎన్నో మ్యాచెస్ చూసాము, ఎన్నో గేమ్స్ చూసాము. కాకపోతే మొన్న జరిగిన ఫైనల్ మ్యాచ్ అయితే చూసిన తర్వాత క్రికెట్ అభిమానుల్లో అయితే ఎమోషన్స్ ఒక తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలోనే RCB విజయోత్సవాన్ని బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే నిర్వహించారు. సో మరి ఈ నేపథ్యంలోనే ఈ RCB విజయోత్సవాన్ని విక్టరీ పరేడ్ ని అయితే బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే నిర్వహించారు. సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే అందులో 9 మంది తొక్కిసలాటలో, 20 మంది ఐసీయూలో అండ్ 50 మంది కూడా తీవ్ర గాయాల పైన తెలుస్తుంది. సో మరి తొక్కిసలాటలో 11 మంది అయితే చనిపోయినట్టు తెలుస్తుంది. అంటే ఒక ఫ్యాన్స్ కానివ్వండి, లేకపోతే ఆ క్రికెట్ అభిమానులు కానివ్వండి, ఎంతో ఇష్టంగా క్రికెట్ మీద అభిమానంతో వస్తూ ఉంటారు ఆ విజయోత్సవం చూడడానికి. అలాంటి క్రమంలో ఇలాంటి సంఘటన జరగడం నిజంగానే ఒక విషాదకర సంఘటన కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఈ విజయోత్సవానికి సంబంధించి యాక్చువల్ గా ఆ స్టేడియం కి సంబంధించి 30,000 మంది కెపాసిటీ ఉందని చెప్తున్నారు. కాకపోతే 3 లక్షల మంది రావడంతో ఒకటేసారి ఆ క్రౌడ్ ని కూడా హ్యాండిల్ చేయలేకపోయాము, మేనేజ్ చేయలేకపోయాము అంటూ కూడా చెప్తున్నారు. అంటే ఒక విధంగా చూసుకుంటే ఒకవైపు కర్ణాటక ప్రభుత్వంది తప్పంటూ అంటున్నారు, అలాగే ఇంకోవైపు చూసుకుంటే RCB నిర్వహణ సంస్థది కూడా తప్పని చెప్తున్నారు. అంటే ఈ తప్పు ఎవరిదైనా, ప్రభుత్వందైనా, RCB నిర్వాహకులదైనా, మధ్యలో మాత్రము అమాయకులైన ఫ్యాన్స్ అయితే వాళ్ళ ప్రాణాలు అయితే కోల్పోయాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ గారు అయితే ట్వీట్ చేయడం జరిగింది. అంటే ఎవరెవరైతే వాళ్ళ ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కుటుంబాలకి మేము అండగా ఉంటాము, అలాగే ఇది ఒక విషాదకర సంఘటన అంటూ కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే virat కోహ్లీ కూడా ఆయన ఇన్స్టాలో ఒక హార్ట్ బ్రేక్ సింబల్ పెడుతూ కూడా ఆయన కూడా ట్వీట్ చేశారు. అంటే ప్రస్తుతానికి తనకి మాటలు మాత్రం రావడం లేదు, కనీసము విజయం సాధించిన సంతోషం కూడా నాకు లేదంటూ కూడా virat కోహ్లీ తెలిపినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇవాళ మార్నింగ్ చూసుకుంటే karnataka cm siddaramaiah గారు దీనికి సంబంధించి, ఘటనకు సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టినట్టు తెలుస్తుంది. సో మరి ప్రెస్ మీట్ లో కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే 11 మంది చనిపోతే ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు, కుంభమేళాలో 50-60 మంది చనిపోతే మేమేమన్నా అడిగామా అంటూ కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఎవరైతే వాళ్ళ చనిపోయిన కుటుంబాలకి వాళ్ళకి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నాం అంటూ కూడా చెప్పారు. అంటే ఒక విధంగా చూసుకుంటే అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరం అంటూ కూడా నెటిజన్లు అయితే ట్రోల్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక సంఘటన జరిగినప్పుడు ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు, ఒక ముఖ్యమంత్రి ప్లేస్ లో ఉన్నప్పుడు క్షేత్ర స్థాయిలో కానివ్వండి, ప్రజల నుంచి కానివ్వండి, ఇలాంటి ప్రశ్నలు అయితే వస్తాయి ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత. అలాంటిది ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఓ 11 మంది చనిపోతే అంత రాద్ధాంతం ఏంటి అని చెప్పడం నిజంగానే ఒక బాధాకరమైన ఘటన అంటూ కూడా చాలా మంది మండిపడుతున్నారు. మరి ఈ విషయానికి సంబంధించి ఇప్పటికైతే హైకోర్టులో కూడా విచారణ జరుగుతుంది. అండ్ 2:30కైతే హైకోర్టులో విచారణ జరుగుతుంది అన్నట్టు కూడా ప్రకటించారు. సో సుమోటోగా ఈ కేసునైతే కర్ణాటక హైకోర్టు తీసుకుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో karnataka cm siddaramaiah గారు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉండి ఒకటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాము, అంటే ఇలాంటి ఘటన జరిగిన తర్వాత నిజంగానే ఒక బాధ్యత వహించాలి, లేకపోతే కనీసం కొన్ని కొన్ని వ్యాఖ్యలను చెప్పాలి. అలాంటిది ఎలాంటిది లేకుండా 11 మంది చనిపోతే రాద్ధాంతం అంటూ చాలా మంది అయితే మండిపడుతున్నారని చెప్పొచ్చు. సో ఒకసారి చూసుకుంటే అసలు సిద్ధరామయ్య గారు ఏం చెప్పారు, అసలు ఏం జరిగిందనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇంత భారీ సంఖ్యలో వస్తారని ఊహించలేదు. rcb విజయోత్సవాల నేపథ్యంలో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో 11 మంది మృతి చెందిన ఘటనపై సీఎం సిద్ధరామయ్య తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అలాగే rcb విజయోత్సవాల నేపథ్యంలో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో 11 మంది మృతి చెందిన ఘటనపై సీఎం సిద్ధరామయ్య తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అలాగే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక దీనికి సంబంధించి ఏదైతే rcb విజయోత్సవంలో ఎవరైతే చనిపోయారో దానికి సంబంధించి సీఎం సిద్ధరామయ్య తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ఒక వైపు ఆయన దిగ్భ్రాంతి తెలుపుతున్నారు, కాకపోతే ఇంకో వైపు చూసుకుంటే గనక అంటే ఒక ఆటగాళ్ళని ఒక అంటే సామాన్యుల ప్రజలు చనిపోతే ఏంటి అన్నట్టు కూడా వ్యాఖ్యలు కొంచెం సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అయితే ఇదే క్రమంలో ఈ ఘటనపై న్యాయ విచారణకు ఆదేశిస్తున్నట్టు చెప్పిన సీఎం విచారణకు కమిషన్ 15 రోజులు గడువు ఇస్తున్నట్టు చెప్పారు. అలాగే విజయోత్సవాలకు ఇంత పెద్ద సంఖ్యలో అభిమానులు వస్తారని తాము ఊహించలేదన్నారు. అండ్ స్టేడియంలో కూర్చున్నంత మంది లేదా ఇంకాస్త ఎక్కువ మంది మాత్రమే వస్తారని అనుకున్నాము, కానీ భారీ సంఖ్యలో తరలి వచ్చారు. ఆ స్టేడియం సామర్థ్యం 35,000 మాత్రమే, కాకపోతే 2 లక్షల మందికి పైగా అభిమానులు వచ్చారని తెలిపారు. సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే సిద్ధరామయ్య గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి అయితే ట్రై చేశారు. యాక్చువల్ గా ఏదైనా ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వానిదే బాధ్యత ఉంటుంది. అంటే కట్టుదిట్టమైన సెక్యూరిటీ కానివ్వండి, కట్టుదిట్టమైన భద్రత కానివ్వండి వాళ్ళైతే ఏర్పాటు చేయాలి. అలాంటిది ఆ స్టేడియం కెపాసిటీ 35,000 30,000 అని తెలిసినా కూడా ఈవెన్ 3 లక్షల వరకు 2 లక్షల వరకు మంది వస్తున్నారని తెలిసినా కూడా తగిన సెక్యూరిటీ, తగిన భద్రత కూడా కల్పించకుండా ఇలాంటివి చేయడం వలన అనవసరంగా అమాయకుల ప్రాణాలు కూడా కోల్పోయాయని చెప్పొచ్చు. సో మరి నేపథ్యం వీళ్ళకి ఆల్రెడీ కూడా ఒక ఐడియా ఉంది, అంటే ఆ కెపాసిటీ 35,000 వరకు అని చెప్పేసి ఒక ఐడియా ఉంది. అలాంటిది ఇంతమంది వచ్చాక కూడా వాళ్ళు సరైన సెక్యూరిటీ కూడా ఇవ్వలేకపోయారు, సరైన భద్రత కూడా ఇవ్వలేకపోయారు. సో దీని మీద చాలా మంది కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే ఈ ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకి 10 లక్షల రూపాయల పరిహారం ప్రకటించినట్టు తెలుస్తుంది. అండ్ గాయపడిన వారికి ఉచిత వైద్యం అందిస్తామన్నారు. మృతుల్లో ఎక్కువగా యువతే ఉన్నారని చెప్పారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే సిద్ధరామయ్య గారైతే ఎవరైతే కుటుంబాలైతే కోల్పోయారో ఆ కుటుంబాలకు అందరికీ 10 లక్షల విరాళం కూడా ఇస్తున్నామన్నట్టు చెప్పారు ఎక్స్గ్రేషియా. కాకపోతే ఇదంతా పక్కన పెడితే, అంటే సిద్ధరామయ్య గారు ఒక పక్కన దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, ఒక పక్కన ఎక్స్గ్రేషియా చేస్తున్నారు. ఎక్స్గ్రేషియా ఇచ్చినంత మాత్రాన మాత్రము ఎవరైతే చనిపోయారో వాళ్ళ ప్రాణాలైతే తిరిగి తేలేము. అలాంటిది యాక్చువల్ గా అంటే వివిఐపి దాంట్లోనే సీఎం గారు మునిగిపోయారా అంటూ కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఈ నేపథ్యంలో సిద్ధరామయ్య గారు చేసిన కామెంట్స్, ఒకవైపు దిగ్భ్రాంతి అంటున్నారు, ఇంకోవైపు 11 మందికి చనిపోతే ఎందుకు ఇంత రాద్ధాంతం అని చెప్పడం నిజంగా ఒక విచారణమైన విషయం అని చెప్పుకోవచ్చు. సో మరి ఈ నేపథ్యంలో ఈ కేసు అయితే హైకోర్టులో అయితే వేశారు, హైకోర్టులో కూడా తేలనుంది. సో మరి సుమోటోగా ఈ కేసుని అయితే కర్ణాటక హైకోర్టు అయితే చేపడుతుంది. సో మరి ముందు ముందు ఈ కేసుకి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో.